Hello friends, welcome back to DhanaSri B B Talks. Welcome back to one more mini vlog అండి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే పొద్దు పొద్దున్నే రాగి సంగటి వండుకుంటున్నామండి. ఒకసారి రాగి సంగటి చేసేసుకొని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. ఇలాంటి ఫ్లేవర్స్ అన్నీ నాకు నచ్చవు, కాకపోతే ఏంటంటే హెల్త్ కోసం ఖచ్చితంగా తింటాను. బట్ రాగి సంగటి అనేది నాకు ఏ కర్రీతో తినటం తినడం ఇష్టం ఉండదు, కానీ హెల్త్ కోసం తినాలి కదా. నేనేం చేస్తానంటే మజ్జిగ వేసేసుకొని బాగా కలుపుకొని గ్లాస్లో పోసేసుకొని తాగుతాను అనమాట. అలా సింపుల్గా తాగిస్తాను. బట్ ఏంటంటే మా నాన్నకి ఇలా రాగి సంగటి కానీ జొన్న రొట్టె కానీ అండ్ జొన్న సంగటి ఇలా పాతకాలంగా తింటామంటే ఆయనకి చాలా ఇష్టం. అందుకనే ఆయన కోసం ఇలా రాగి సంగటి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ. ఏంటి ఈ అమ్మాయి రాగి సంగటి చేయటం ఈజీ అంటున్నాను అనుకుంటున్నారా? ఎస్ అండి, వంట తెలిసిన వాళ్ళకి ఎంతసేపు చెప్పండి, ఇలా చిటికలో చేసేసేయన్నమా చేసేసేయచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా నేను చెప్పిన టిప్స్తో పాటించి చేసేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎలాంటి బియ్యం లేకుండా, ఎలాంటి ఏంటి రైస్ పిండి లేకుండా సింపుల్గా ప్యూర్ రాగి పిండితో రాగి సంగటి ఇలా చేసేసేయండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా చాలా ఈజీ అనమాట. ఏం లేదు, ఒక రెండు గ్లాసులు వాటర్ తీసేసుకొని ఒక గ్లాస్ రాగి పిండి తీసేసుకోండి. మీకు ఎప్పుడు కరెక్ట్గా ఉడికింది అని తెలీదు అనుకోండి ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇంకొక పావు గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ తీసేసుకోండి. అప్పుడు రెండు పావు గ్లాసుల వాటర్ వేసేసుకొని ఒక గ్లాస్ పిండి వేసేసుకుంటారు కదా. వేసుకున్న తర్వాత ఎసురు కాగిన తర్వాత రాగి పిండి అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకొని దించుకొని వెనుపుకోవటమే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మా నాన్న చేసేస్తున్నాడు. మా నాన్న చాలా అద్భుతంగా చేస్తాడు రాగి సంగటి. ఆయనకై ఆయనే నేర్చుకున్నాడు, ఒకళ్ళు అనేది నేర్పించలేదు. మా అమ్మమ్మకి బాగా చేయటం వచ్చు, తర్వాత మా నాన్న నేర్చుకున్నాడు అనమాట. సో మీకు కూడా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలి అనుకుంటే, ఇలాంటి పాతకాలం వంటలు కావాలి అనుకుంటే నా ఛానల్ని చెక్ చేసేసుకోండి, నా వీడియోస్ చూసేసేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends. So ఇలాంటి మరెన్నో విలేజ్ స్టైల్ వంటకాలు కావాలి అంటే ఒకసారి నా వీడియోస్ అన్నీ చెక్ చేసేసుకోండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసేసుకోండి, గంట బెల్లుని ఆన్లో పెట్టేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. ఇందులో కాంబినేషన్ నేను గోంగూర పచ్చడి చేసేసాను. క్లియర్గా డీటెయిల్గా లాంగ్ వీడియోలో అనేది పోస్ట్ చేసేసాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చెక్ చేసేసేయండి.